హల్లెలూయా. అంటే మనము ఆయన సేవకులమైతే, ఆయనను సేవించడం వారమైతే ఆ ప్రార్థనల పోరాటం మనకు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. పోరాటం మనకు తెలియదు అనుకోండి. నాకెందుకు ఇప్పుడు ఒక మాట గుర్తొచ్చింది, చెప్పనా వద్దా? చెప్పనా వద్దా? ఈ ముందున్న వాళ్ళు చెప్పమంటున్నారు కానీ వెనకలు ఉన్న వాళ్ళు మాత్రం ఏం చెప్పట్లే. ఏం వదిలేస్తే కాళ్ళు చెప్ప నిద్రపోతారేంటి? మరి చెప్పండి, చెప్పనా వద్దా? పోరాటం తెలియకపోతే కలిగే పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్తాను వినండి. ఒక సింహం ఉందంట జూలో. ఎక్కడ జూ తెలుసా తెలీదా? జూన్ నెల కాదు, జూ జూ. ఓకే సరే. ఆ జూలో ఒక సింహం ఉంటే ఏం జరిగిందంటే, ఆ గేట్ వేయడం మర్చిపోయినట్టున్నాడు, అది తప్పిపోయింది. సింహం జూలో నుంచి తప్పిపోయి ఆ పక్కన ఒక ఊరుంటే ఆ ఊర్లోకి వెళ్ళిపోతే ఆ సింహాన్ని అంటండి, ఆ ఊరు వీధి కుక్కలు ఉంటాయి కదా, వీధి కుక్కలు, ఈ వీధి కుక్కలన్నీ కలిసి సింహాన్ని చీల్చి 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 ముక్కలు ముక్కలుగా కొరికి పడేసి చంపేసేయంటండి. దేన్ని దేన్ని ఏవి? వీధి కుక్కలు. వీధి కుక్కలు ముక్కలు ముక్కలుగా కొరికి పడేసాయంట. మరుసటి రోజు పేపర్లో వేశారంట, వీధి కుక్కల చేతిలో బలి అయిపోయిన. అసలు వినడానికి కూడా ఎట్లుంది చెత్, వినడానికే అసలు దరిద్రంగా ఉంది. వీధి కుక్కల చేతిలో బలి అయిపోయిన సింహం, అసలు వినడానికైనా జీర్ణించుకోగలమా? దాని పేరే సింహం, దాని పేరే సింహం అయితే వీధి కుక్కల చేతిలో చచ్చిపోవడం ఏంటండి? అంతకు మించిన అవమానం ఇంకొకటి ఉందా? స్వామి చెప్తారు కదా, ఎంత బతుకు బతుకు ఇంటి కదా చచ్చాడు అంటాడు అని. దాని పేరుకన్నా విలువ ఉండదు అంటండి. వీధి కుక్కల చేతిలో చచ్చిపోయిందంట. అందరు పక్కున నవ్వుకున్నారు. సరే, ఈ చరిత్ర అక్కడ పక్కన పెట్టండి. 2 నెలల తర్వాత ఆ ఊరికి అంత దూరంలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో నుంచి ఒక సింహం తప్పిపోయి మరలా ఈ ఊర్లోకి వచ్చిందంట. వస్తే ఈ వీధి కుక్కలు ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ ఉంది కదా. ఇక ఊరు ఆ వీధి కుక్కలన్నీ ఫోన్ చేసుకొని టెలిగ్రామ్ కొట్టుకొని, రే ఇంకొకటి వచ్చింది రాండి రావరే అట్లా అంటే ఎగబడి వచ్చాయంట. మొత్తం ఏది గతంలో జరిగిందిగా ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఆనందం ఉంది కదా. వస్తే ఈ అడవిలోంచి తప్పించుకొని వచ్చిన సింహం ఈ అరస్తుంటే ఒకసారి చూసిందంట. ఓహో ఓ రారా రా, దారా దగ్గరికి రారా, ఏం దూరంగా ఉన్నావే అంటే పాపం గతంలో ఎక్స్పీరియన్స్ ఉంది కదా, పాపం తెలియక వచ్చాయట దగ్గరికి. అబ్బా ఒక్కొక్క కుక్కను పట్టుకుని కిస్మిస్ పండగ చేసుకుందంట సింహం. కిస్మిస్ పండగ ఒకటి మిగల్లా. ఏంటది? ఏంటది? ఒక్కటి మిగల్లా. ఇక మరుసటి రోజు పేపర్లో వేసేసారంటండి, సింహం చేతిలో బలి అయిపోయిన వీధి కుక్కలు. ఇది బాగుంది. ఇప్పుడు నేను మీకు ఒక మాట చెప్తే నేనండి, ఇది సింహమే, అది సింహమే. మరి వీధి కుక్కల చేతుల్లో అదెందుకు బలి అయిపోయింది? వీధి కుక్కల్ని చీల్చి చండాడి ఇదెందుకు జయించింది చెప్పనా? నేను చెప్తాను నేనండి. నేను చెప్తే అందరికీ వినపడుతుందిగా, మీరు చెప్తే నాకు ఒక్కడికి వినపడట్లే. నేను చెప్తానేనండి, ఇది సింహమే కానీ దీనికి యుద్ధము పోరాటము అయ్యేమి తెలీదు. 20వ తారీఖు అయితే తలంటు స్నానం చేసి బైబిల్ సంకలో పెట్టుకుని వచ్చి కూర్చోవడం, అఖిలేసి వెళ్ళిపోవడం అంతే తెలుసు దీనికి. మీకు అర్థమైనట్టుంది, నవ్వుకుంటున్నారేంటి? అబ్బో మీకు ఇంకా కావాలంటే చూడండి, జూలో ఉండే సింహానికి ఎంత బడాయో. అబ్బో దాని స్టైలు, దాని హంగు, దాని ఫోజు, జనాన్ని చూసిందంటే అబ్బ రెచ్చిపోద్ది. ఆ రెచ్చిపోయి ఏం చేస్తుంది తెలుసా? అలా ఒక రౌండ్ వేయడం, మళ్ళీ ఫోటోకి స్టిల్ ఒక స్టిల్ అట్లా పడుకుంటుంది. అంతకు మించి దానికి పోరాటం కానీ, కన్నీళ్ళు కానీ, కష్టం కానీ ఏమి తెలియదండి. మీకు అర్థమవుతుందా? విశ్వాసికి ప్రార్థనలో పోరాటం ఏంటో తెలియాలండి. హల్లెలూయా. ఎవనికి 5 ఆశీర్వాదాలు కలుగుతాయంటే ప్రార్థనలో పోరాడగలిగిన, మోకాళ్ళకి పని చెప్పగలిగిన, కళ్ళల్లో కన్నీళ్లు కార్చగలిగిన, నోరెత్తి స్వరమెత్తి గళమెత్తి ప్రభు సన్నిధిలో అర్జించగలిగిన, యాచించగలిగిన, మొరపెట్టగలిగిన ప్రార్థన యోధులు ఉంటారే, వానికి ఈ ఆశీర్వాదం. హల్లెలూయా. ఈ జూలో ఉండే సింహానికి ఏం తెలుసండి? శుభ్రంగా ఆడు మేతేస్తాడు తెచ్చి, వింటున్నారా? మేతేస్తే తినడు. చెప్పండి, ఒక రౌండ్ అలా ఒక రౌండ్ వేయడు, శుభ్రంగా పడుకుంటాయి. పాపం చూడటానికి వచ్చిన వాళ్ళు రాళ్ళు వేస్తుంటారు. ఎందుకని? తిని పడుకున్నావు తిక్కమొహం, అటు తిరుగో తిరగదో. తిని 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 ఊరిపోయి ఇంత లావున కదలలేక మెదలలేక అరవను కూడా అరవదు, అరిస్తే మళ్ళీ ఎనర్జీ వేస్ట్ అయిపోద్దని అటు పెరిగింది. మరి ఏం చేస్తామేంటి? అడవిలో సింహం ఉందే, అడవిలో సింహం అలా కాదు. అడవిలో సింహానికి ఉగ్గుపాలతో నేర్పబడుతుంది. ఏంటి? శత్రువు మీద దాడి చేయడం. స్తోత్రం కలుగునుగాక. శత్రువుని చీల్చి చెండాడడం. హల్లెలూయా. శత్రువుని హతమార్చడం. హల్లెలూయా. శత్రువు మీద పై చేయిని పెట్టడం, లేకపోతే శత్రువు మీద పై చేయి సాధించడం, శత్రువుని హతమార్చి విజయాన్ని ప్రకటించడం ఉగ్గుపాలతో నేర్పబడిన బోధ. సాతానికి కానీ సాతాను సైన్యానికి కానీ తల వంచడం, తల వంచడం. పోరాటములో ఉన్న విశ్వాసి అలాగే ఉండాలి. నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయనా. నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయనా. నా యేసు కొరకే సమర్పించుకున్నాను, నా యేసు కొరకే సమర్పించుకున్నాను. ఆగిపోను నేను, సాగిపోవుచున్నాను.